హాయ్ అండి, హలో అందరికీ. కిడ్నీలో రాళ్ళు, పొట్టలో రాళ్ళు సమస్యలు ఉన్నవాళ్ళు ఈ ఆకుకూర తింటే ఆ సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ ఆకుకూర తెలగపిండి ఆకండి. ఈ ఆకు ఉదయాన్నే పరగడుపున నీటిలో కొన్ని నీటిలో వేసి మరిగించి నీళ్లు తాగినా రాళ్ళు తొలగిపోతాయి. అలాగే మిక్సీలో వేసుకుని ఈ ఆకుని రసం తీసుకుని తాగినా కూడా రాళ్ళు తొలగిపోతాయి. అలా తాగలేని వాళ్ళు ఇలా కర్రీ కూడా చేసుకుని వండుకుని తినొచ్చు. ఈ ఆకైతే ఇలా ఉంటుందన్నమాట. ఇది పొలాలు చేలుగట్ల మీద ఎక్కడ పడితే అక్కడే ఉంటుంది, చాలా ఈజీగా దొరుకుతుంది. బయట అమ్ముతారో లేదో నాకు తెలీదు. మేమైతే మా పొలం గట్ల నుంచి తెచ్చుకున్నాము. తెచ్చుకుని ఇలా శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. దీన్ని కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామా. ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు వేసుకుని అవి కొంచెం వేగిన తర్వాత పొడవుగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని ఇవి దోరగా వేయించుకోవాలి. అవి దోరగా వేగిన తర్వాత శుభ్రంగా కడిగి ఉంచుకున్న తెలగపిండాకు కూడా వేసుకుని ఇలా మగ్గించుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒకసారి మొత్తం ఉప్పు అంతా పట్టే వరకు బాగా కలుపుకొని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఒక 2-3 మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల వేయించిన నువ్వుల పొడి వేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్ల కర్రీ చాలా కమ్మగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఇలా నువ్వుల పొడి వేసిన తర్వాత ఒకసారి అంతా కలుపుకొని ఒక హాఫ్ టీ స్పూను కారం కూడా వేసుకుని ఇది కూడా మంచిగా ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత అరకప్పు చిక్కటి పాలు వేసుకుని కలుపుకొని దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడే వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇది కిడ్నీలో రాళ్ళు సమస్యలు ఉన్న వాళ్ళే కాదు, ఎవరైనా తినొచ్చు. చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.